Hi hello friends, welcome back to our channel Asha mallipati cooks and vlogs. చిన్న పిల్లల నుంచి పెద్దల వరకు కూడా ఎంతో ఇష్టపడి తినే పానీపూరిని ఇంట్లోనే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. ఏ బండి దగ్గరైనా ఖాళీ ఉంటుందో లేదో తెలియదు, కానీ పానీపూరి బండి మాత్రం ఎప్పుడు కూడా బిజీ బిజీగా ఉంటుంది కదా. మరి అలాంటి పానీపూరిని ఇంట్లోనే చేసి పెట్టామనుకోండి, ఇంటిల్లి పాది కూడా చాలా తక్కువ ఖర్చుతోటి ఎక్కువగా లాగించేయచ్చు అనమాట. బయటకు వెళ్ళే పనే ఉండదు, చాలా టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంకా మనం ప్రాసెస్లోకి వచ్చేసినట్లయితే ముందుగా కర్రీ ప్రిపేర్ చేసుకోవడం కోసం ఒక పావు కప్పు వరకు బఠానీలు తీసుకొని అందులోకి నీళ్ళు పోసుకొని నానబెట్టుకోవాలి. కనీసం 4 గంటల పాటు నానబెట్టుకుంటే సరిపోతుంది. మనం ఈవినింగ్ చేయాలంటే మార్నింగ్ నానబెట్టుకుంటే సరిపోతుందనమాట. తర్వాత మనం పూరీల కోసం ఒక కప్పు సుజీ రవ్వ, అదేనండి ఉప్మా రవ్వ, తెల్ల రవ్వ ఉంటుంది కదా, అది యాడ్ చేసుకోవాలి. అదే కప్పుతో ఒక ముప్పావు కప్పు వరకు కూడా మైదా పిండి కానీ గోధుమ పిండి కానీ యాడ్ చేసుకోవాలి. పిండి తక్కువైనా పర్వాలేదు, కానీ రవ్వ మాత్రం పిండి కన్నా తక్కువ అవ్వకూడదు. తర్వాత రుచికి సరిపడా ఉప్పు, చిటికెడు వంట సోడా వేసుకుంటే మనకి బాగా పొంగుతాయి పూరీలు అనేవి. కాబట్టి చిటికెడు వంట సోడా కూడా యాడ్ చేసుకొని వీటన్నిటిని కలిపేసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండి మొత్తాన్ని కూడా కలిపేసుకోవాలి. ఖచ్చితంగా మనం మైదా అనేది కొంచెం తక్కువగానే యాడ్ చేసుకుంటే పూరీలు అనేవి ఎన్ని గంటలున్నా సరే క్రిస్పీగా ఉంటాయన్నమాట. కాబట్టి అంటే పావువంతు తగ్గించి పిండి అనేది యాడ్ చేసుకోవాలి. ఇలా పిండి మొత్తాన్ని కూడా కొంచెం లూజ్గా కలుపుకోవాలి. ఎందుకంటే మనం రవ్వ యాడ్ చేయడం వల్ల రవ్వ అనేది వాటర్ పీల్చేసుకొని గట్టిగా అయిపోతుంది. కాబట్టి కొంచెం జారుడుగానే అంటే పిండి అనేది కలుపుకోవాలి. ఇలా కొంచెం లూజ్గా మెత్తగా కలిపిన తర్వాత దీన్ని ఒక పావు గంట లేదా అరగంట సేపు అయినా సరే ఇలా తడి క్లాత్ మూసేసి మనం పక్కన పెట్టేసుకోవాలన్నమాట. ఇలా కర్చీఫ్ కానీ ఏదైనా తడి క్లాత్ని కప్పేసి మనం నాననివ్వాలి పిండి అనేది. ఈలోపైతే మనం పానీ అలానే కర్రీ కూడా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. దీనికోసం ఒక గుప్పెడు కొత్తిమీర, అలానే ఇందులోకి ఒక గుప్పెడు వరకు ఫ్రెష్గా తెచ్చుకున్న ఇలా పుదీనాని యాడ్ చేసుకోవాలి. కాడలతో సహా యాడ్ చేసేయండి, టేస్ట్ అనేది సూపర్ ఉంటుందన్నమాట. సో ఇలా కాడలతో సహా పుదీనా యాడ్ చేసేసి ఇందులోకి 1 ఇంచు వరకు కూడా అల్లం ముక్క అనేది యాడ్ చేసుకోవాలి. ఇలా చిన్న అల్లం ముక్క యాడ్ చేసిన తర్వాత ఒక 4 పచ్చిమిర్చి, ఇవి ఘాటు ఎక్కువ ఉన్నాయి కాబట్టి నేను తక్కువ యాడ్ చేస్తున్నాను, మీరు కావాలంటే కొంచెం ఎక్కువగా యాడ్ చేసుకోవచ్చు ఘాటుని బట్టి. తర్వాత ఇందులోకి ఒక అరచెక్క వరకు కూడా నిమ్మరసాన్ని పిండుకోవాలి. ఇలా అరచెక్క నిమ్మరసాన్ని కూడా పిండేసిన తర్వాత వీటన్నిటిని కూడా కొంచెం నీళ్ళని యాడ్ చేసుకొని చక్కగా వీలైనంత మెత్తగా పేస్ట్ లాగా చేసేసుకోవాలి. కొంచెం బరకగా ఉంది అనిపిస్తే కనుక మీరు చక్కగా కొన్ని వాటర్ పోసేసి ఫిల్టర్ కూడా చేసేసుకోవచ్చు. అంత పని లేకుండా చక్కగా కొన్ని వాటర్ పోసి మెత్తగా గ్రైండ్ చేసేసుకున్నామంటే మనకి ఇంకా ఫిల్టర్ చేసే పని ఉండదు. నేనైతే కొన్ని వాటర్ని యాడ్ చేసుకొని ఇలా మెత్తటి పేస్ట్ లాగా అయితే గ్రైండ్ చేసేసుకున్నాను. ఇప్పుడు మనం అదే మిక్సీ జార్లోకి కొంచెం వాటర్ని పోసుకొని ఇందులోకి వేసేసుకున్న తర్వాత ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని ఇలా వాటర్లో గుజ్జు తీసి ఆ రసాన్ని కూడా ఇందులోకి యాడ్ చేసేసుకోవాలి. ఈ చింతపండు అయితే బాగా పులుపుగా ఉంది కాబట్టి నేను చిన్న చింతపండు బొట్టనే తీసుకున్నాను. మీరు కావాలంటే కొంచెం ఎక్కువగా చింతపండుని అయితే పులుపుకి తగ్గట్టు మనమైతే తీసుకోవచ్చు అనమాట. సో ఇందులో మనం వాడేవన్నీ కూడా పచ్చిగా అంటే రాగా వాడతాం కాబట్టి కొంచెం స్పైస్ అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఆ ఘాటుకి సరిపడా మనం పులుపు అయితే యాడ్ చేసుకోవాలన్నమాట. ఇలా చింతపండు గుజ్జు వేసిన తర్వాత ఇందులోకి మనం పానీకి తగ్గట్టుగా వాటర్ని ఒక 2 గ్లాసులు, పెద్ద గ్లాస్తో 2 గ్లాసుల వరకు వాటర్ అనేది యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లోకి రుచికి సరిపడా ఉప్పుని యాడ్ చేసుకోవాలి. తర్వాత ధనియాలు జీలకర్ర పొడి కలిపి గ్రైండ్ చేసిన పౌడరు, అలానే ఒక పావు టేబుల్ స్పూన్ వరకు మిరియాల పొడి, అలానే అర టేబుల్ స్పూన్ వరకు కూడా చాట్ మసాలా అనేది యాడ్ చేసుకోవాలి. కంపల్సరిగా చాట్ మసాలా యాడ్ చేస్తేనే మనకి బయట తిన్న టేస్ట్ అనేది వస్తుందన్నమాట పానీ అనేది. సో పానీ అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుంది చాట్ మసాలా వేయడం వల్ల. అచ్చు మన బయట దొరికితే ఎలా ఉంటుందో సేమ్ అదే విధంగా మనకి ఇంట్లో పానీ అనేది ప్రిపేర్ అయిపోతుందన్నమాట. సో బయట వాడే పానీ అంటే ఎలా చేస్తారో మనకి తెలియదు కదా, మన చేతులతో మనమే ఇలా శుభ్రంగా చేసుకోవడం మంచిది. ఇలా పానీ కూడా రెడీ చేసి పక్కన పెట్టేసిన తర్వాత మనం కర్రీ కోసం ఇలా ముందుగా నానబెట్టుకున్న బఠానీని ఇలా కుక్కర్ గిన్నెలోకి వేసేసుకొని ఒక 3 విజిల్లు వచ్చే వరకు కూడా ఉడికించుకుంటే సరిపోతుంది. ఈ లోపైతే నేను ముందుగానే బంగాళదుంపల్ని ఒక మీడియం సైజ్ బంగాళదుంపల్ని ఒక 4 తీసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఉడికించేసి పెట్టేసుకున్నాను. మరి అది కూడా చూపిస్తే పెద్ద ప్రాసెస్ అయిపోతుంది కదా, సో కాబట్టి ఇలా ఉడికించుకున్న బంగాళదుంపల్ని కూడా మనం తొక్క తీసేసుకొని వీటిని కూడా చక్కగా స్మాష్ అయితే చేసేసుకోవాలి. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని పూర్తిగా చూసి నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. ఇంకా మనమైతే ఇలా బంగాళదుంపలన్నింటినీ కూడా స్మాష్ చేసేసుకున్నాం కదా, మనం స్మాషర్తో అయినా సరే స్మాష్ చేసుకోవచ్చు, లేదంటే చాలా ఈజీగా చేత్తోటి ఇలా స్మాష్ చేసేసి పక్కన పెట్టేసుకోవాలి. ఈ లోపు అయితే మనకి చక్కగా బఠానీ మొత్తం కూడా ఉడికిపోయిందనమాట. మనకి బఠానీ అనేది చాలా సాఫ్ట్గా ఉడకాలి. చూసారా, మనకి చేత్తో స్మాష్ చేస్తే మెత్తగా ఇలా స్మాష్ అయిపోవాలన్నమాట. అప్పటి వరకు కూడా మనం బఠానీ అనేది ఉడికించుకోవాలి. ఒక 3 విజిల్లు ఉడికించినట్లయితే చాలా ఈజీగా మెత్తగా ఉడికిపోతాయి అన్నమాట. ఇలా మెత్తగా ఉడికిన బఠానీ ఏంటంటే ఒక గిన్నెలోకి తీసుకొని ఇప్పుడు ఇందులో నుంచి సగం అయితే మనం గ్రైండ్ చేసుకోవాలి. అప్పుడే మనకి టేస్ట్ అనేది బాగుంటుంది కర్రీ. కాబట్టి ఇలా సగం గ్రైండ్ చేసుకోవాలి, సగం అయితే నార్మల్గా వదిలేసుకోవాలి. ఇప్పుడు మనం వీటిని అయితే చక్కగా గ్రైండ్ చేసేసుకోవాలి. మరీ మెత్తగా ఏం అవసరం లేదు, జస్ట్ బరకగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుందనమాట. ఇలా మొత్తం అన్నిటిని కూడా గ్రైండ్ చేసేసి ఈ బఠానీ, బంగాళదుంప ఇవన్నీ కూడా రెడీ చేసి పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు మనం ఏ ఇందులో అయితే కర్రీ చేయాలనుకుంటున్నామో ఆ గిన్నె అయితే పెట్టేసుకొని తర్వాత ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ యాడ్ చేసుకొని అందులోకి ఒక 2 పచ్చిమిర్చి చిన్నగా ముక్కలుగా కట్ చేసి వేసుకొని తర్వాత ఇందులోకి పెద్ద సైజు ఉల్లిపాయల్ని ఒక 2 ఉల్లిపాయల్ని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక రెమ్మ కరివేపాకుని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకోవాలి. ఇలా వేసినట్టు అన్నిటినీ కూడా ఏంటంటే చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. మనకి ఇవన్నీ కూడా మంచి కలర్ వచ్చే వరకు కూడా ఫ్రై చేసుకున్న తర్వాత ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత ఒక టమాటాని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకొని అందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, అలానే ఒక పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు కూడా యాడ్ చేసి చక్కగా వీటన్నిటిని కూడా ఫ్రై చేసేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇవన్నీ కూడా పచ్చివాసన పోయిన తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు కారం, అలానే రుచికి సరిపడా ఉప్పు, అలానే ఇందులోకి గరం మసాలా మనకి, అలానే మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ధనియాలు, అలానే జీలకర్ర పొడి ఉంటుంది కదా, అది ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసేసుకొని ఇప్పుడు వీటన్నిటిని కూడా చక్కగా కలిపేసుకోవాలి. తర్వాత ఇందులోకి మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న బఠానీ, అలానే గ్రైండ్ చేసి పెట్టుకున్న బఠానీ పౌడరు, అలానే స్మాష్ చేసి పెట్టుకున్న బంగాళదుంప మిశ్రమం ఉంది కదా, ఈ బంగాళదుంపల్ని కూడా ఇందులోకి యాడ్ చేసేసుకోవాలన్నమాట. ఇలా వేసేసిన తర్వాత వీటన్నిటిని కూడా బాగా కలిసేటట్టుగా మసాలాలన్నీ కూడా పట్టేటట్టుగా మనం చక్కగా మొత్తం కూడా కలిపేసుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఏంటంటే మనం ఇందులోకి ఒక పెద్ద గ్లాస్తో ఒక గ్లాసున్నర వరకు కూడా వాటర్ని అనేది యాడ్ చేసుకోవాలి. వాటర్ ఏంటంటే మనకి ఇలా మొత్తం ములిగేటట్టుగా వాటర్ని యాడ్ చేసుకోండి. మరీ ఎక్కువగా యాడ్ చేసేసినా మనకి టేస్ట్ అనేది బాగోదు. సో ఇలా మూత పెట్టి ఒక 5 నిమిషాల పాటు ఉడికించిన తర్వాత మనకి ఇలా ఆయిల్ అనేది తేలుతుంది కదా. సో ఇప్పుడు మనం గరిటె పెట్టుకొని చక్కగా కలుపుకోవాలి. ఇలా మనం బంగాళదుంపలన్నింటినీ కూడా స్మాష్ చేస్తున్నట్లుగా మనం గరిటెతో కలుపుకున్నట్లయితే కొద్దిసేపటికే మనకి ఇది చిక్కబడిపోతుందనమాట. ఇక చివరిగా ఇలా దగ్గర పడిన తర్వాత ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు చాట్ మసాలా, అలానే కొద్దిగా కొత్తిమీరని పైనుంచి యాడ్ చేసేసుకొని ఒకసారి బాగా కలిపామంటే చాలా అంటే చాలా టేస్టీగా కర్రీ అయితే ప్రిపేర్ అయిపోతుందనమాట. ఈ కర్రీ ఏంటంటే వాటర్ మొత్తం కూడా ఇంకిపోయి చక్కగా ఇలా దగ్గర పడే వరకు కూడా ఈ విధంగానే దించేసుకోవాలి. మరీ గట్టి పడిపోతే బాగా గట్టిగా అయిపోతుంది కర్రీ అనేది. చల్లారిన తర్వాత కాస్త తిక్కగా అవుతుంది కాబట్టి కొంచెం పల్చగా ఉన్నప్పుడే దించేసుకొని దానిపైన కొత్తిమీర అలానే పచ్చి ఉల్లిపాయల్ని యాడ్ చేసుకున్నామంటే మనకి కర్రీ అనేది రెడీ అయిపోయిందనమాట. ఇక మనం నానబెట్టుకున్న పిండి ఏదైతే ఉందో దాన్ని ఇప్పుడు మనం పానీపూరీల కింద పూరీలు అయితే చేసేసుకోవాలి. మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్నాం కదా, ఆ పిండిని తీసుకొని మరొకసారి బాగా కలుపుకున్న తర్వాత కొంచెం పెద్ద సైజ్ బాల్స్ లాగా చేసేసుకోవాలి. మరీ చిన్నగా కాకుండా కొంచెం పెద్ద సైజ్ బాల్స్ అయితే మనకి ఈజీగా ఉంటుంది. ఈ విధంగా కాకుండా కొంచెం చిన్న చిన్న బాల్స్ చేసి కూడా పూరీలు చేసుకోవచ్చు. అది చాలా పెద్ద ప్రాసెస్ కదా. కాకపోతే ఇప్పుడు మనం చెప్పే ప్రాసెస్ అయితే చాలా ఈజీగా అయిపోతుంది. చాలా తక్కువ టైంలోనే ఎక్కువ పూరీలు అయితే చేసేయచ్చు అనమాట. అలానే మనం చేసుకునే ఫ్లోర్కి ఏంటంటే జస్ట్ ఆయిల్ అప్లై చేస్తే సరిపోతుంది. మనం పొడి పిండి కానీ ఏమీ వాడాల్సిన అవసరం ఏమీ లేదు, చాలా ఈజీగానే వచ్చేస్తుంది అనమాట. సో ఈ విధంగా మనం మొత్తం కూడా చపాతీలాగా చేసేసుకోవాలి. బాగా పల్చగా కాదు, అలానే మరీ మందంగా కాదనమాట. జస్ట్ మనం చపాతీ ఏ విధంగా అయితే చేసుకుంటామో ఆ విధంగా రోల్ చేసేసుకున్న తర్వాత మనం ఇలా చిన్న గిన్నెలు ఉంటాయి కదా, పోపుల డబ్బాలో ఉండే గిన్నెలు అయితే సరిపోతుంది, కరెక్ట్ సైజ్ అనమాట ఇది. సో ఈ గిన్నెతో మనం పూరీలన్నిటినీ కూడా కట్ చేసేసుకోవాలి. మనకి కరెక్ట్గా సైజ్ వస్తుంది. మనం నార్మల్గా చిన్న చిన్న లడ్డూల్లాగా చేసుకొని చేసినట్లయితే అది వేరేగా వస్తుంది, ఇదైతే కరెక్ట్గా రౌండ్ షేప్ వస్తుంది. కాబట్టి ఈ విధంగా అన్నిటినీ కూడా కట్ చేసేసుకొని పూరీలాగా ఒత్తేసుకోవాలి. తర్వాత ఏంటంటే మనం పూరీల్ని ఈ విధంగా ప్లేట్లో వేసిన తర్వాత కంపల్సరీగా మనం తడి క్లాత్ అనేది మూసే ఉంచాలి. ఆరిపోయి అంటే మనకి సరిగా పొంగవన్నమాట. కాబట్టి కంపల్సరీగా ఈ విధంగా తడి క్లాత్ వేసుకొని పెట్టుకోవాలి. తర్వాత మనకి ఆయిల్ అనేది హీట్ చేసుకోవాలి. ఆయిల్ అనేది బాగా ఓవర్ హీట్లో ఉండాలన్నమాట. అప్పుడే మనకి పూరీలు బాగా పొంగుతాయి, లేదంటే బాగా పొంగవన్నమాట, అప్పడాలాగా అయిపోతాయి. సో ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం ఒక్కొక్క పూరీని వేసుకొని చక్కగా గరిటెతో ఇలా ఒత్తుకున్నట్లయితే పూరి అనేది చక్కగా పొంగుతుంది. అలా వేసి వదిలేస్తే పూరి అనేది పొంగదు. కాబట్టి కంపల్సరిగా మనం గరిటె పెట్టి జస్ట్ కాస్త ప్రెజర్ ఇస్తూ ఒత్తినట్లయితే పూరి అనేది చక్కగా పొంగుతుంది. జస్ట్ ఒకసారి ప్రెజర్ ఇచ్చేసి వదిలేసామంటే పూరి మొత్తం కూడా బాగా బాల్ లాగా పొంగుతుందనమాట. చూసారా ఏ విధంగా పొంగుతున్నాయో. ఈ విధంగానే మనం పూరీలన్నింటినీ కూడా చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. మనం ప్లేట్లో పెట్టుకుంటాం కదా కింద, అలా తిరగేసి వేయకుండా మనం ఎలా అయితే పెట్టుకున్నామో అదే విధంగా ఫ్రై చేసేసుకోవాలి. ఇంకా పూరీలన్నింటినీ కూడా చక్కగా నేనైతే ఫ్రై చేసేసుకున్నాను. చూసారా ఎంత క్రిస్పీగా సౌండ్ అయితే ఎంత బాగా వస్తుంది కదా. సో చాలా అంటే చాలా క్రిస్పీగా వస్తాయి. అచ్చు మనకి బయట దొరికే పానీపూరిలాగే ఉంటుందన్నమాట. కర్రీ కానీ పానీ కానీ పూరీ కానీ సూపర్ అంటే సూపర్ టేస్ట్ ఉంటుందన్నమాట. బయట ఏంటంటే బయట కొనడానికి ఇష్టపడరు కదా కొంతమంది, వాళ్ళు ఎలా చేస్తారో అనేసి. కాబట్టి మన ఇంట్లో మన చేతులతోటే చాలా హైజీన్గా చేసుకొని ఇంట్లో చాలా ఈజీగా చేసుకొని అందరం కూడా అంటే ఇంట్లో వాళ్ళందరం కూడా చక్కగా కూర్చొని తినేయొచ్చు అనమాట. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, చాలా సింపుల్ కూడా కదా. కాబట్టి తప్పనిసరిగా మీరు ఈ రెసిపీని అనేది ట్రై చేయండి. ట్రై చేశాక మీకు టేస్ట్ ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. వీడియో నచ్చితే చిన్న లైక్ చేయండి. Thanks for watching. Bye.